Hi friends, welcome back to my channel Jagadeesh Creative Makings. Friends, ఈరోజు నేను ఎప్పటి నుంచో ఒక టాపిక్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను, బట్ నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. నాకు నిజంగానే ఇంకా పెళ్ళి ఏం కాలేదండి. సో మీరు తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఇదే క్యాజువల్గా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఫ్యూచర్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు కదా. సో అందుకని ముందుగానే మీ అందరూ కామెంట్స్ ద్వారా తెలుసుకొని కొంచెం జాగ్రత్తగా ఉందామని అనుకుంటున్నాను. సో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe Jagadeesh Creative Makings. అలానే ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. సో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, చాలామంది అబ్బాయిలకి పెళ్ళికి ముందు ఒకలా ఉంటారు, పెళ్ళి అయిన తర్వాత ఒకలా ఉంటారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, పెళ్ళి అయిన కొద్ది రోజులకే వీడిలో ఎక్కడా లేని కనిపించిన మార్పు కనిపిస్తుంది. నాకు అదే అర్థం కాదు. అంటే పూర్తిగా వాళ్ళ వైఫ్కి సరెండర్ అయిపోతున్నారు. నాకు అది నిజంగానే నచ్చట్లేదు. బట్ కాకపోతే బేసిక్గా నాకు పెళ్ళైనా నేను అలా మారిపోతానేమో అర్థం కావట్లేదు. కానీ ఏంటో రీజన్ నాకు అర్థం కాదు. అంటే ఒక్కసారిగా తన కన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళకి కనిపించరు, వాళ్ళ బాధలు కూడా వీళ్ళ చెవి వరకు కూడా వినిపించవు. ఇంకా వాళ్ళ ప్రపంచం మొత్తం వాళ్ళ వైఫ్ అంతే. ఇంకా వాడికి పక్క వాడి విషయం కూడా అవసరం లేదు. సో ఇది ఎంతవరకు నిజమో కాదు అన్న తెలియదు. బట్ నేను చూసిన కొన్ని ఇన్సిడెంట్లు అయితే చాలా వరకు కూడా 100% అందరూ కూడా సరెండర్ అయిపోయారు. ఊరికే తన తల్లిదండ్రులు ఏదైనా చెప్పినా గసురుకోవడం, అలాగే ఏం చేసినా సరే కోపం వచ్చేస్తుంటుంది వాళ్ళు ఏం చెప్పినా సరే. అలానే ఇక్కడ వాళ్ళ వైఫ్ విషయంలో అలాంటివి ఏం జరగదు. ఒకవేళ జరిగితే ఏం జరుగుతుందో వాడికి తెలుసు. సో ఆ భయపడి వాళ్ళు సరెండర్ అవుతున్నారో లేదా ఎందుకు అసలు బేసిక్గా మీరు గమనించినట్లయితే ఒక మ్యారీడ్ అయిన అబ్బాయి ఉంటున్న విధానం 100% ఫేక్. వాళ్ళెవ్వరూ కూడా జెన్యున్గా ఉండరు, ఉండలేరు, ఉండనివ్వరు ఈ ఆడవాళ్ళు అని ఒక పెద్ద ఆయన చెప్పారు. కాకపోతే ఏంటంటే నిజంగానే వాళ్ళు నటించారండి, ఖచ్చితంగా నటిస్తారు. వాళ్ళు ఇంకా పెళ్ళైన రోజు నుంచి చనిపోయే చివరి వరకు కూడా వాళ్ళు నటిస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఒరిజినల్ లైఫ్లోకి వాళ్ళు వచ్చారనుకోండి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలని ఒక భయం. అంత పడాల్సిన విషయం ఏంటి అనేది నేను ఆలోచిస్తున్నాను. సో బేసిక్గా ఈ అమ్మాయిలు ఎలా ఉన్నారంటే, ఎందుకు ఒక సైడే ఆలోచిస్తారు, రెండో వైపు ఎందుకు ఆలోచించరు అనేది నాకు ఇప్పుడు కూడా ఒక పెద్ద డౌట్. ఎందుకంటే వాళ్ళ రిలేటివ్స్ వచ్చేటప్పుడు ఒకలా ట్రీట్ చేస్తారు, మన రిలేటివ్స్ వచ్చేటప్పుడు ఒకలా ట్రీట్ చేస్తారు.
ఇది ఎంతవరకు కొంతమంది చెప్తారు అదంతా కూడా నమ్మాల్సిన అవసరం లేదంటే, 100% నమ్మాలి. ఎందుకంటే మేము చూస్తున్నాం, అందరూ చూస్తున్నారు, మేమే కాదు ఈ సమాజం మొత్తం కూడా చూస్తున్నారు. ఒకప్పుడు నేను అడిగేవాడిని, రీసెంట్గా ఒక మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఆవిడతో మాట్లాడాను. ఏంటి మీరు ఇంకా ఈ ఏజ్ వరకు కూడా మీరు ఇంకా వర్క్ చేస్తున్నారు, మీకు పిల్లలు ఎవరు లేరా అని అంటే, ఉన్నారండి, మాకు ఒక అబ్బాయి ఉన్నారు, అంటే అబ్బాయికి రీసెంట్గానే పెళ్ళి అయింది అని అంటే, మరి పెళ్ళి అయితే మీరు కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అన్నాను. ఆవిడేం చెప్పిందో తెలుసా అండి, రెస్ట్ తీసుకుంటే ఇంట్లో పనులు ఎవరు చేస్తారమ్మా, మా కోడలు వచ్చింది, ఒకప్పుడు మా కొడుకు కిందే నేను చేసేవాడిని, ఇప్పుడు ఇద్దరు కింద చేయాల్సి వస్తుంది నా పరిస్థితి అని అంటున్నారు. అంటే నాకు అర్థం కాదు, ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నారు కదా, సో ఇన్ని రోజులు వాళ్ళందరి కింద ఉదయం లేచి ఇంట్లో పనంతా పూర్తి చేసి, పాపం ఆ పెద్దవాళ్ళు ఏ టైం తింటారో కూడా తెలియదు, వాళ్ళు పూజ చేసుకొని ఏ 9 10 అవుతుంది తినడానికి, బట్ వాళ్ళ ఆరోగ్యం ఏమవుతుంది అనేది ఒక్క ఆలోచన అనేది ఉండదు వీళ్ళకి. సరే అది అయిపోయింది కదా, పెళ్ళయింది, కనీసం మా అమ్మకు సాయం చేయి, మా అమ్మకు వంటలో హెల్ప్ చేయి, మా అమ్మకు ఆరోగ్యం బాగోలేదు, మా అమ్మకి ఏదైనా సపోర్ట్ చేయి, మా అమ్మని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పే వాళ్ళు ఒక్కరైనా ఉన్నారా? నాకు తెలిసి నేనైతే వినలేదండి. వాళ్ళ వైఫ్ కూర్చున్న, వాళ్ళ అమ్మ కష్టపడుతూ అక్కడ ఉదయం నుంచి గొడ్డులా కష్టపడినా సరే ఒక్కడ కూడా చెప్పడు, నువ్వు వెళ్ళి మా అమ్మకి సహాయం చెయ్యి, నువ్వు వెళ్ళి మా అమ్మకి హెల్ప్ చెయ్యి. ఎందుకంటే భయం. ఎందుకంటే అంత భయపడుతున్నా నాకు అర్థం కాదు. మీరేం తప్పు చేస్తున్నారా? భయపడాల్సిన అవసరం అసలు లేదు. చాలామంది చెప్పేవారు, నేను నమ్మేవాడిని కాదు. పెద్దవాళ్ళు అనేవాడు, నేను ఎప్పుడు ఇలానే ఉంటాను, మా తల్లిదండ్రులు నన్ను ఎలా పెంచారు, నన్ను చిన్నప్పటి నుంచి నన్ను ఎంత కష్టపడి వాళ్ళు పెంచారో నాకు ప్రతి ఒక్క విషయం నాకు గుర్తుంది. బట్ నేను ఇప్పుడు పెళ్లి చేసుకొని ఇప్పుడు అందరూ అలానే అంటారు, రేపు పొద్దున పెళ్ళి అయ్యాక పెళ్ళాన్ని కొంగు పట్టుకొని తిరుగుతారు అని చాలామంది చెప్తున్నారు. బట్ అది నేను ఆహా పెద్దవాళ్ళు కదా, వాళ్ళ జనరేషన్ అలాగే ఉంటుంది, వాళ్ళకేం తెలియదు అనుకున్నాను. కానీ 100% ఆవిడ చెప్పింది నిజం. ఏ ఒక్కరూ కూడా పెళ్ళైన తర్వాత తల్లిదండ్రుల కోసం ఆలోచించరు, వాళ్ళు పరాయి వాళ్ళు అయిపోతారు అంతే. ఇప్పుడు ఇంకా గొప్ప విషయం ఏంటంటే, మన చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్క విషయంలోనూ వాళ్ళంతా జాగ్రత్త తీసుకొని, నువ్వు ఎటువంటి తప్పు చేసినా, నువ్వు ఎటువంటి ఏ పని చేసినా, నీకు ఒక కష్టం వచ్చినా నష్టం వచ్చినా, నీకు ఎన్ని విధాలుగా సపోర్ట్ చేయాలో అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తూ వాళ్ళ గుండెల మీద పెంచుకొని పెట్టుకొని మిమ్మల్ని పెంచితే మీరు ఇచ్చే గిఫ్ట్ ఏంటో తెలుసా? ఈ రోజుల్లో వృద్ధాశ్రమంలో పడేస్తున్నారు, లేదా అనాథ శరణాలయంలో పడేస్తున్నారు. అది బట్ గుర్తుపెట్టుకోండి, కర్మ అనేది ఏ ఒక్కడిని విడిచిపెట్టదు. ఈరోజు నువ్వు, రేపు నువ్వు కూడా తండ్రి అవుతావు, నువ్వు కూడా ముసలితనం వస్తుంది. సో నువ్వు కూడా ఖచ్చితంగా నువ్వు అక్కడికే వెళ్ళాలి, అది మాత్రం మర్చిపోవద్దు.
ప్లీజ్ చూసుకోండి. ఇప్పుడు నేను అంటున్న విషయం ఏంటంటే, వైఫ్ని బాగా చూసుకోండి, తప్పు లేదు. ఖచ్చితంగా వాళ్ళని ఎటువంటి ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళని ఏమి అనకూడదు. కానీ మన తల్లిదండ్రులని పట్టించుకోకుండా ఉంటే మాత్రం ఊరుకోవద్దు. ఖచ్చితంగా మీరు చెప్పండి, ఏ మా అమ్మకు సహాయం చెయ్యి, మా అమ్మ ఇన్ని రోజులుగా కష్టపడుతుంది, మళ్ళీ నీ కింద చెయ్యాలా, ఎందుకు నువ్వు చేయవు, ఏం చేయవు, నీకు అంత పని అని చెప్తున్నారా? ఇద్దరు షేర్ చేసుకుంటే చిన్న పనేగా, ఎందుకు అవ్వదు? ఎందుకు మీరు చెప్పరు? ఎందుకు భయం? అంత భయపడేవాడు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? కనీసం ఆ మాత్రం కూడా మేనేజ్ చేసుకోలేవా? ఇంకా చాలామంది అంటారు. నిజంగానే అదేంటో బాగా చూసుకునే వాళ్ళకి ఇబ్బంది పెట్టే పిల్లలు వస్తున్నారు. డ్రింక్ చేసి రోడ్ల మీద తిరిగే వాళ్ళకి చాలా అమాయకమైన అమ్మాయిలు వస్తున్నారు. అది అమాయకమైన వైఫ్ దొరుకుతున్నారు. పాపం ఈ దేవుడు ఏంటంటే అలా డిజైన్ చేస్తాడనమాట. మరి ఎందుకో నాకు తెలియదు, కానీ నిజంగా చెప్తున్నాను, పెళ్లి చేసుకోవాలంటే నా భయం వేస్తుంది. అంటే ఇంతలా మనల్ని కష్టపడి పెంచారు కదా, బేసిక్గా ఎవరి తల్లిదండ్రులైనా చాలా కష్టపడే పెంచుతారు వాళ్ళని. కానీ ఒకానొక టైంకి వచ్చేసరికి వాళ్ళు ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తారు మన నుంచి. ఓకే, మా అబ్బాయి పెళ్ళయింది, వాళ్ళ ఆవిడ వస్తుంది, హ్యాపీగా వండుతుంది, హ్యాపీగా నేను ఇంక రెస్ట్ తీసుకుంటా అని అనుకుంటారు పాపం. కానీ ఈ రోజుల్లో కంప్లీట్ రివర్స్. మన చిన్నప్పటి నుంచి కష్టపడతారు, వాళ్ళు చనిపోయేంత వరకు కష్టమే మిగులుతుంది. ఒక్కరు కూడా వాళ్ళ కష్టాన్ని తీర్చేవాడు లేడు, ఒక్కడు కూడా వాళ్ళు పట్టించుకునేవాడు లేడు. నిన్నగాక మొన్న వచ్చిన వైఫ్ వీడికి ఎక్కువైపోయింది. చిన్నప్పటి నుంచి దగ్గరుండి చూసి టైంకి వాళ్ళు తిన్నా లేకపోయినా వీళ్ళకి పెడతారు చూడండి, వాళ్ళేమో బయట వాళ్ళు. నిజంగా చెప్తున్నానండి, ఈ రోజుల్లో ఉన్న జనరేషన్, ఈ 90స్లో ఉన్నది కానీ, 90s ఇంకొంచెం బెటర్, 2000లో ఉన్న బ్యాచ్ ఉంది కదండి, ఈ generation too worst, too worst. Main ఏంటంటే నేను వరస్ట్ అంటున్నానని అందరూ తప్పుగా అనుకోవద్దండి. నిజంగానే ఒక్కసారి ఆలోచించండి. మనం బేసిక్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తున్నాను, ముందుగానే ఒక అమ్మాయిని పెళ్లి చేసి పంపించేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఎవరిని ఎలా గౌరవించాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఇది మన ఇల్లు కాదు, అక్కడికి వెళ్తున్నామంటే నువ్వు వాళ్ళ మనిషివి, వాళ్ళని ఎలా చూసుకోవాలి అనే విషయాన్ని బాగా చెప్పండి. ఏదో ఒక 10 లక్షలు ఇచ్చాం కదా, ఒక 20 లక్షలు ఇచ్చాం కదా అని చెప్పి పెళ్లి చేసేసి మా అమ్మాయిని బాగా చూసుకోండి అని చెప్పడం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ మిస్టేక్. ఖచ్చితంగా మీ యొక్క పెంపకం అనేది ఆ అమ్మాయి లైఫ్ని డిసైడ్ చేస్తుంది, లేదా లైఫ్ లాంగ్ తను బాధపడుతూనే ఉంటారు. ఈ విషయం అయితే పక్క.
ఈ విషయం అయితే పక్కా. చెప్పండి, ఏం తప్పులేదు. ఎవరూ కూడా ఈ రోజుల్లో నిజంగానే భయం వేస్తుంది. ఒక అబ్బాయి పెళ్లి చేసుకోవాలనుకుంటే వాడు ఖచ్చితంగా భయపడతాడు. అంత స్థితికి తీసుకొస్తున్నారంటే ఆలోచించండి. ఈ మధ్యనే చూస్తాం చాలా డివోర్స్ కేసెస్ అనేసి చాలామంది ఇలా విడిపోవడం అవన్నీ చూస్తున్నాం. దేనివల్ల? మిస్అండర్స్టాండింగ్, ఒక అండర్స్టాండింగ్ ఉండదు. బేసిక్గా వీళ్ళు ఏం చెప్తారనంటే, మీ ఆయన కొట్టగానే నువ్వు వచ్చేయి, మేము చేసుకుంటాం, మేము చూసుకుంటాం అని అంటారు. అదేనా? ఒకప్పుడండి మనం వర్క్ నుంచి ఇంటికి రాగానే మనకు ఒక టవలు, మనకు ఒక జగ్గుతో వాటర్ ఇచ్చేవారు. ఈ రోజుల్లో అసలు అది పూర్తిగా ఉందా అనేది మనం గతంలోకి వెళ్ళి వీడియోలో చూసుకోవాలి, సినిమాల్లో చూడాల్సిందే. అవి అసలు అది లేదే లేదు. ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నారంటే, ఇప్పుడు ఒక ఫ్యామిలీలో నలుగురు ఉంటారండి. అందులో నలుగురు ఉంటే పెళ్ళయ్యి ఒక అమ్మాయి అక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మాట ఏంటో, వీళ్ళందరి కింద నేను చెయ్యాలా, నాకేంటి అవసరం, నేనేమైనా పని మనిషినా, మనం సపరేట్గా వెళ్ళిపోదాం, ఫస్ట్ డైలాగ్. ఇది ఎంతవరకు న్యాయం? పూర్వంలో అప్పట్లో మనకి ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. సో ఆ ఉమ్మడి కుటుంబాల్లో అందరూ కలిసికట్టుగా చేసుకునేవారు. అసలు ఆ ఆలోచనే ఉండేది కాదు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ హస్బెండ్ని, వాళ్ళ ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, వాళ్ళందరికీ కడుపు నిండా భోజనం పెట్టాలని ఆలోచిస్తారు. ఈ రోజుల్లో పెళ్ళైన ఒక కొద్ది రోజులకే సపరేట్ ఫ్యామిలీ, అంటే ఇద్దరే ఉండాలి, ఇంకా వేరే మూడో వ్యక్తి వాళ్ళ లైఫ్లోకి అవసరం లేదు. మరి ఇన్ని రోజులు పెంచారు కదా, మరి తల్లిదండ్రులను ఎవరు చూసుకుంటారు? వీడికైనా బుర్ర ఉండాలా? ఉండదు, వెనక్కి వెళ్ళడమే. నిజంగా చెప్తుంటే మన చదువు అనేది నాకు తెలిసి సంస్కారాన్ని నేర్పిస్తుంది. కానీ ఇక్కడ ఎలా తెలుస్తుంది, సంస్కారం అనే పదమే పూర్తిగా పోయింది. పెళ్ళి అంటే సపరేట్ ఫ్యామిలీ అనేసి ఒక మీనింగ్ వచ్చిందంటే నాకు తెలిసి కొద్ది రోజులకి ఈ పెళ్ళిళ్ళు అనేవి ఇంకా డిజిటల్ అయిపోతాయి. నాకు తెలిసి ఏంటంటే ఎలా అంటే ఈ pelli choopulu అవేమి ఉండవండి, లివింగ్ రిలేషన్స్ అని కొత్తగా ఒకటి వచ్చాయి, అలా జరుగుతాయి. ఇష్టమైన రోజులు కలిసి ఉంటారు, ఇష్టం లేనప్పుడు ఎవరి దారి మనం చూసుకుంటారు. అలా అయిపోద్ది పరిస్థితి. అంటే మనము బేసిక్గా ఏంటంటే అప్డేట్ అయ్యామనుకుంటున్నాం, అప్డేట్ అవ్వట్లేదు, ఇంకా మరికొంచెం డౌన్కి వెళ్ళిపోతున్న విషయం తెలియట్లేదు. ఒకప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కిడ్నీ స్టోన్స్ అని, అపెండిసైటిస్ ఆపరేషన్స్ అని, నెక్స్ట్ ఏంటంటే ఈ క్యాన్సర్స్ అని. అప్పుడేం లేవు.
అప్పుడు జీవన శైలి అలా ఉండేది, అప్పుడు ఆరు తినే తిండి అలా ఉండేది. ఇప్పుడు వెంటనే ఆన్లైన్లో స్విగ్గీ ఆర్డర్ చేసి పిజ్జా ఆర్డర్ చేసుకో, బిర్యానీ ఆర్డర్ చేయడం, అంటే టెక్నాలజీ. అంత టెక్నాలజీ వచ్చి మనల్ని పాడు చేసింది. ఒకప్పుడు 60 సంవత్సరాలకి 40 సంవత్సరాలకి కళ్ళు ఆపరేషన్ చేసేవారు. ఇప్పుడు 10 సంవత్సరాల నుంచే స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్కడికి ఇంత పెద్ద అద్దాలు ఉంటాయి, అంతెందుకు నాకు కూడా ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. అంటే మనం అప్డేట్ అవ్వట్లేదు, మరి కొంచెం డౌన్కే వెళ్ళిపోతుంది. పూర్వం పండగలంటే అందరూ వచ్చేవారు, ప్రతి ఫ్యామిలీ కూడా అందరం ఒక దగ్గరే వచ్చి హ్యాపీగా అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఫ్యామిలీ కబుర్లు చెప్పుకుంటూ అందరూ ఒకే దగ్గర తింటూ అందరూ ఒకే